భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరిచే విధంగా భారత పార్లమెంట్లో మాట్లాడిన కేంద్ర మంత్రి అమిత్ షాని కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల ఆదేశాల అనుసారం ద మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటలకు బొమ్మూరు నుండి వేమగిరి వెళ్లే రోడ్డులో హార్లిక్స్ ఫ్యాక్టరీ గేటు ఎదురుగా గల తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కి కేంద్ర మంత్రి అమిత్ షా కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని కోరుతూ కలెక్టర్కి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మూతా సరదా, తండాల కొండరాజు, కాకర్ల శ్రీహరిబాబు, కారంకి వెంకటేశ్వరరావు, ఎండి ఫషీ ఉల్లా బేగ్, మేడవరపు భద్రం దొర, డాక్టర్ వడియార్, డాక్టర్ శ్రీనివాస్, అబ్దుల్లా షరీఫ్, పట్నాల శ్రీనివాస్, చిన్న మురళీకృష్ణ, శాఖ పుల్లారావు, పాలకుర్తి చౌదరి మరియు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ కోఆర్డినేటర్లు, వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు కడియం మండలం బుర్లం గ్రామంలో మొన్న పార్లమెంట్లో మరి అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక దేవుడి కింద కొలుస్తున్నాం. మీరు ఆ దేవుడు దేవుడు అనేటప్పుడు మీరు ఏదైనా రామారామనో ఏదైనా భగవంతుడు అంటే ఏదో పుణ్యం వస్తుందని చెప్పేసి ఆయన అవమానించపరిచే విధంగా మరి అమిత్ షా గారు మాట్లాడడం, దాన్ని తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు దానికి సంబంధించిన విషయాలు మాట్లాడడానికి మీ ముందు ఉంచి మాట్లాడుతారు విశ్వేశ్వరరెడ్డి గారు. అదేవిధంగా ఈ నియోజకవర్గ కన్వీనర్స్ కూడా జిల్లాలో ఉన్నటువంటి కోఆర్డినేటర్స్ అందరూ కూడా నిడదవోలు నుంచి కారింక వెంకటేశ్వర గారు, అనపర్తి నుంచి అనపర్తి రాజనారాయణ నుంచి డాక్టర్ వడయార్ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా కొవ్వూరు నుంచి పసి గారు, అదేవిధంగా నిడదవోలు టౌన్ అధ్యక్షులు దొరగారు, రాజమండ్రి జిల్లా ఇచ్చేసినటువంటి ఉమెన్ రైట్ చైర్మన్ పట్నా శ్రీనివాస్ గారు, అబ్దుల్లా షరీఫ్ గారు, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కిసాన్ విభాగం అధ్యక్షులు హరిబాబు గారు, అని అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో ముఖ్యంగా ఈ యొక్క రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్ నియమించినటువంటి కొండరాజు గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారి పేర్లు రాసుంటారని చెప్పి నేను చెప్పడం. మహిళా అధ్యక్షులు శారదా గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా అధ్యక్షులు ప్రశ్న ఉద్దేశించి మాట్లాడారు.
మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చాలా అవమానించే విధంగా మాట్లాడటం జరిగింది. ఆయన బయట ఎక్కడో మీటింగ్లో మాట్లాడలేదు, స్వయాన ఒక పార్లమెంట్లో హోమ్ మినిస్టర్ అయ్యుండి పార్లమెంట్లో ఆ రకంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే అంబేద్కర్ గారి పేరు తలుచుకుంటే ఏమొస్తుంది మీకు? రామకృష్ణ అనుకోండి, స్వర్గంలో మీకు ప్లేస్ వస్తుంది అని చెప్పి అనుమానకరంగా అంబేద్కర్ అనే ఆయన ఈ భారతదేశ రాజ్యాంగ నిర్మాత. ఈ భారతదేశంలో చాలామంది రకరకాల దేవుళ్ళు కొలుస్తారు. కొందరు కృష్ణుడు కొలుస్తారు, కొందరు రాముడు కొలుస్తారు, కొందరు అల్లాను కొలుస్తారు, కొందరు యేసుప్రభువుని కొలుస్తారు. అందరూ రకరకాల దేవుళ్ళు కొలుస్తారు. కానీ అందరూ కొలిసే ఏకైక దేవుడు ఎవరంటే అంబేద్కరే. ఎవరింట్లో వాళ్ళు కొలిసే దేవుడు వాళ్ళ మతానికి సంబంధించో కులానికి సంబంధించో దేవుడు ఉండొచ్చు, కానీ అంబేద్కర్ గారి యొక్క ఫోటో భారతదేశంలో ప్రతి వాళ్ళలోనూ ఉంటుంది. ప్రతి వాళ్ళ ఇంట్లోనూ కూడా ఆయన యొక్క ఫోటో ఉంటుంది. ఈవేళ అటువంటి అంబేద్కర్ గారిని మరి చాలా సులకనగా ఎందుకు అస్తమాన ఆట పేరు తెలుసుకుంటారని చెప్పి అవమానకరంగా మాట్లాడాడు. ఆయన్ని ఈ రాజ్ బర్తరఫ్ చేయాలని, కేంద్ర మంత్రివర్గాన్ని నుంచి బర్తరఫ్ చేయాలని ఈవేళ జిల్లా కలెక్టర్ గారికి మరి రాష్ట్రపతి గారికి పంపించమని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి ఒక గంట క్రితం వెళ్ళి ఒక మెమరాండం సమర్పించడం జరిగింది. స్వయంగా మేము అందరం కూడా వెళ్ళాం, మొత్తం అందరూ కూడా వెళ్ళి కలెక్టర్ గారి ద్వారా రాష్ట్రపతికి పంపించమని చెప్పి మెమరాండం ఇవ్వడం జరిగింది. దాంట్లో మొత్తం ఇక్కడ వచ్చిన అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా ఏంటంటే కొంతమంది వ్యక్తులు నిన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర మన బీజేపీ పార్టీ అంబేద్కర్ గారిని రాజ్యాంగాన్ని గౌరవిస్తుందని చెప్పి అక్కడ ఒక ప్రదర్శన చేయడం జరిగింది. మరి వాళ్ళకి నిజంగా సిగ్గుండి ఎలా మాట్లాడుతున్నారు, సిగ్గు లేక మాట్లాడుతున్నారు మాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈవేళ బీజేపీ పార్టీ భారత రాజ్యాంగాన్ని ఏదైతే అంబేద్కర్ గారు రాశారో ఆ రాజ్యాంగాన్ని మార్చి హిందూ రాజ్యాంగంగా మార్చాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఆ కుటిల ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ తిప్పికొడుతుందనే ఉద్దేశంతో అమిత్ షా గారి బాధతో ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఈ రకంగా అంబేద్కర్ గారిని బీజేపీ పార్టీ గౌరవిస్తుందని చెప్పి నిరసన చేసిన వ్యక్తులకి అసలు సిగ్గు లేదేమో అని చెప్పి మేము భావించడం జరుగుతుంది. ఈ ఉద్యమం రీసెంట్గా ఒక త్రీ డేస్ బ్యాక్ రాజమండ్రిలో అంబేద్కర్ విగ్రహానికి మరి పాలాభిషేకం చేసి ఆయన పునీతుడిని చేయటం కూడా జరిగింది. మరి ఈ కార్యక్రమం ఈ అమిత్ షా గారిని బర్తరఫ్ చేసే వరకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా రకరకాల పద్ధతుల్లో యాజిటేషన్ చేయడం జరిగింది. అసలు అమిత్ షా అనేవాడు మరి నిజంగా అతను మంత్రివర్గంలో ఉండటానికి అనర్హుడు. ఎందుకంటే ఈవేళ ఎవరైతే ఈ అంబేద్కర్ గారిని అభినంది అభిమానించే వాళ్ళు ఉన్నారో భారతదేశంలో వాళ్ళందరూ కూడా తిరగబడాలి. ఇవాళ ఈ పాటికే అమిత్ షా అనేవాడి మీద తిరగబడి తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇంకా కొద్దిగా ప్రజలు స్లోగా ఇప్పుడిప్పుడే యాజిటేషన్ మూవ్మెంట్లో వస్తున్నారు. మరి త్వరలోనే ఈ అమిత్ షా క్షమాపణలు చెప్పి కేంద్ర మంత్రి వర్గానికి రాజీనామా చేయకపోతే మాత్రం ఈ దేశ ప్రజలందరూ కూడా అమిత్ షాని దేశ బహిష్కరణ అయిపోయేలాగా చేయటం జరుగుతుంది. కాబట్టి తక్షణ అమిత్ షా గారు కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.